हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं alikhankrk chanel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు alikhankrk chanel. First time మన ఛానల్కి వచ్చినారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ ఏదైతే ఫామ్ మీరు చూస్తున్నారో elevated shed, ఇది మనం పాకాల దగ్గర ఉన్నాం. సో అడ్రస్ సార్ వచ్చినాక ఆయనతోటి మాట్లాడదాం మనం. సో ఈ షెడ్ విషయానికి వచ్చేటప్పటికి మెజర్మెంట్లు ఆయన చెప్పిండే మెజర్మెంట్ తర్వాత ఆయన పెట్టుండే ఖర్చు చాలా తక్కువలో అనిపిస్తుంది నాకు. సో కొన్ని కొన్ని వస్తువులు ఆయన నేను హెవీగా పెట్టాను, అది కూడా లేకపోయి ఉంటే ఇంకా తగ్గి ఉండేది అనేసి ఆయన మాటలో చెప్తున్నారు. అలాగే ఫీడర్స్ కూడా ఇక్కడ కొద్దిగా డిఫరెంట్గా పెట్టున్నారు. అంటే ఇంతకుముందు మనం చూసిన వాటితో కాకుండా వేరే రకంగా ప్రతి ఒక్క ప్లాన్, ప్రతి ఒక్క ఆలోచన ఆయన ఓన్గా చేసుకున్నారు. ఇక్కడ కాంట్రాక్ట్ ఇచ్చింది కాదు, ఎవరో మేస్త్రులు వచ్చేసి ఇంజనీర్లు వచ్చి చేపించింది కాదు. ఫీడర్ల కాడి నుంచి కింద ఉండే ప్లాట్ఫామ్ కాడి నుంచి ఎత్తు కాడి నుంచి ప్రతి ఒక్కటి ఆయనే చేసుకున్నారు. ఈ షెడ్ వెదర్ కూడా ఏంటంటే ఇక్కడ ఉండే వాతావరణానికి తగ్గట్టుగా అది ఎంత ఎత్తులో ఉండాలా, ఎంత కిందకు ఉండాలా, ఎలా ఉంటే బాగుంటుంది అనేది నీట్గా చేసుకున్నారు. పైన వచ్చేసి పొట్టేళ్ల పెంపకం కోసంగా 300 కెపాసిటీ అనమాట. ఇది 300 పొట్టేళ్ళు పడతాయి దీంట్లో. కింద వచ్చేసి కోళ్ళు ఇప్పటికే ఆల్రెడీ 1000 కోళ్ళు పెట్టున్నారు. రెండు రకాలుగా రెడీ చేసుకున్నారు. అలాగే వాటర్ ఫీడర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఆ నీళ్ల కోసంగా ప్రత్యేకంగా వేరే రకంగా చేస్తున్నారు ఆయన ఫీడర్స్, అవి కూడా చూపిస్తాను నేను. సో షెడ్ కొలతలు, పొడుగులు మొత్తం ఈ వీడియోలో తిరిగి చూపించడానికే మాట్లాడదాం. సో ఖర్చు చాలా తక్కువ అయింది, అది ఎలా అనేది సార్తోని మాట్లాడడానికి ట్రై చేద్దాం. ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలం కిందకు వస్తుంది ఇది. పాకాల నుంచి ఒక 3 కిలోమీటర్ల డిస్టెన్స్ లో దూరంలో అనేది ఉన్నాం మనం ఇక్కడ. సో ఇది వచ్చేసి మున్స్వామి నాయుడు బంగ్లా అంటే ఫేమస్ అన్నమాట. మున్స్వామి నాయుడు బంగ్లా అంటే చాలా ఫేమస్. ఇక్కడ మన లొకేషన్లో ఉన్నాం. ఈ అడ్రస్ ప్రాపర్గా వచ్చేసి ఈ బంగ్లా పేరు చెప్తే మీకు ఎవరైనా చూపిస్తారు. పూతలపట్టు ఇక్కడ రైల్వే ట్రాక్ అండర్ బ్రిడ్జ్ పక్కలోనే ఉంటుంది అనమాట.
ఉప్పల్, ఇది వెంకటేష్ నగర్.
భాస్కర్ నగర్ అండి, వెంకటేష్ నగర్ అండి. ప్రాపర్ అడ్రస్ వచ్చేటప్పటికి వెంకటేష్ నగర్. సో గురుగారిని మనం ఫ్రేమ్లో తీసుకుందాం. సో రాత్రి 9 గంటల నుంచి నాకు సడన్గా ప్రోగ్రామ్ సెట్ అయింది. ఇది 7 గంటల నుంచి ఆయనకి రిక్వెస్ట్ చేసి కాల్ చేసి చాలా ఇబ్బంది పెట్టేశాం. అన్నగారితో మనం ఒకసారి మాట్లాడడానికి ట్రై చేద్దాం.
సార్
నమస్తే గురుగారు, ఎలాగున్నారు సార్?
సార్ నమస్తే సార్.
బాగున్నారా?
బాగున్నా సార్.
మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేశాను నేను నిన్నటి నుంచి.
పర్లేదు పర్లేదు సార్, అయ్యో మీరు రావాలి కానీ
మీరు నా కోసం టైం కేటాయించి నిలబడి చాలా సంతోషం అండి.
సార్ సార్ పర్లేదు సార్.
గురుగారు, మీ పేరు అన్నారు ఒకసారి?
సార్ నా పేరు తక్కెలపాటి సురేందర్ నాయుడు. నేను కాంట్రాక్టర్, నేను ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్, బెంగళూరు చదువుకున్నాను.
గ్రాడ్యుయేట్ చేసి
ఇక్కడ సెటిల్ అయ్యాను. ఇక్కడ మా గ్రాండ్ ఫాదర్ ఇది మున్సానాయుడు బంగ్లా. ఇక్కడ ఒక మాకు 200 ఎకరాలు మా తాతగారు సంపాదించింది. మేము అందరూ పంచుకున్నా కొంచెం కొంచెం ఒక్కొక్కరికి 25 ఎకరాలు వచ్చింది. ఇక్కడ ఆ దాంట్లో నేను వ్యవసాయ భూమిలో అనుకోకుండా ఏదో ఆటలాడుతూ దీన్ని పెట్టాను అనమాట.
సో నాయుడు గారు, మీతోటి చాలా విషయాలు మాట్లాడాలా, కాకపోతే సింపుల్గా నేను ఇట్లా స్టార్ట్ చేస్తాను.
సార్ సార్
మీకు పొట్టేళ్ల పెంపకం అనేది బిజినెస్ ఫ్యాషన్ అండి?
సార్ హాబీగా చేస్తున్నాను సార్ ఇప్పుడు, కానీ ఇది అందరికీ మాదిరి బాగా చేయాలి. మంచి వర్క్, 10 మందికి సహాయం చేస్తాం, మా మనుషులకు లేబర్ ఇస్తాం, మనకు ఎరువు ఫర్టిలైజర్ మన మాడుతో దొరుకుతుంది.
సరే. మామిడి తోటకి
టైం పాస్ కొంచెం ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేస్తున్నాము అనేది మనకు అన్ని ఏరియా ఉండకుండా కాబట్టి వాటర్ బాగుంది, ఈ ఏరియా బాగా తిరుగులాడతాయి.
మీ పొట్టేళ్ళు మనం వచ్చేటప్పటికి వెళ్ళిపోయినాయి, అంటే నేను వచ్చిన తర్వాత బయటికి వెళ్ళినాయి.
అవును సార్, అవును సార్,
మీరు నాకు ఏదైతే వీడియోస్ పంపించున్నారో దాంట్లో చూశాను నేను, చాలా మంచి క్వాలిటీగా చాలా బాగున్నాయి పొట్టేళ్ళు.
అవును సార్, అదే సార్,
సో మొదటి బ్యాచ్లో ఇలా మెయింటెనెన్స్ చేయడం అనేది కొద్ది కష్టమే, పొట్టేలు పిల్లలు చేయడం అనేది.
సార్ అదే అవును అవును సార్, అవును సార్.
సో మీ షెడ్యూల్ ఎలా ఉందండి? అంటే మేతలు ఏమేమి వేస్తున్నారు, ఎలాగా ఉందండి దాని మీద?
సార్ రోజు మార్నింగ్ సార్ మార్నింగ్ 8, 8:30కి బయట వెళ్తాం సార్.
చెప్పండి.
మళ్ళీ మధ్యాహ్నం 1 అటు వస్తుంది, 2 అవర్స్ బాగా వాటర్ తాగి మళ్ళీ తిరిగి మళ్ళీ 3కి వెళ్ళిపోయినా అంటే 6 వరకు బయట మేస్తూ ఉంటాయి.
సో చేయడానికైతే elevated shed వేస్తున్నాం, కానీ అవి రోజు బయటకు వెళ్ళేసి బయటకు
బయట వస్తాయి, అటు ఇష్టంగా పోతాయి, అటు ఇష్టంగా వచ్చి మేస్తాయి, తింటాయి. వాటర్ కావాలన్నప్పుడు వచ్చేస్తాయి పరిగెత్తుకుంటాయి.
సో అలా వదలడానికి రీజన్ ఏందండి? అంటే మనకు తోట బౌండరీ ఉందనేసా, లేదంటే ఎలా?
ఆ బౌండరీని కూడా కాదు సార్, అవి తిరుగులాడితేనే మంచిది. లోపల పెట్టి మేపితే పెద్దగా నాకు తెలిసి అది వర్కౌట్ కాదు. మరి తిరుగుతూ ఉంటే వాటికి డైజెషన్ బాగా తిరిగేది, తింటాయి, వస్తాయి. ఒకటి ఏరియా ఎంత మామో తిరుగుతాయి, దగ్గర దగ్గర 10 acres round వేసుకుని వస్తాయి.
సో 10 acres ఆ కొండ కూడా ఉంది దగ్గరలోనే.
ఆ కొండ కొండ గుట్ట ఎక్కుతాయి, తిరుగుతాయి, వస్తాయి.
సో నేను అలా అదే అనుకుంటున్నా. దానివల్ల పిల్లలు ఏంటంటే రంగులు ఉన్నాయి, బొచ్చు ఎక్కువ పట్టలేదు.
అవును సార్, ఎక్కువ పట్టలేదు. మనకు మళ్ళీ మంత్లీ వన్స్ బాగా క్లియర్ అడుగుతాము,
ఎన్ని రోజులకు ఒకసారి అండి?
మంత్లీ వన్స్ కడతాం సార్. వన్స్ కడతాము, అప్పుడు డివార్మింగ్ ఇస్తాం.
మంత్లీ వన్స్ అనేది క్లీన్ దీవాం.
డివార్మింగ్ ఇచ్చిన తర్వాత జీవామృతం వాడతాం మెయిన్గా మంత్లీ వన్స్.
అవును, దాని గురించి ప్రత్యేకంగా ఒక 2-3 నిమిషాలు మాట్లాడదాం జీవామృతం గురించి.
అదే సార్,
సో గురుగారు, ఇప్పుడు మీరు నాకు తెలిసి మీకు అడవి ప్రాంతం ఉంది, చాలా మంచిగా మేత ఉంటుంది, దానికి కావాల్సిన ప్రోటీన్స్ కూడా దాంట్లో దొరుకుతాయి అనేసి నేను అనుకుంటున్నాను, నా పర్సనల్ ఫీలింగ్.
అవును సార్, అవును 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 సార్, అవును సార్, అవును సార్.
అది కాకుండా మీరు ఏమేమి గడ్లు నాటున్నారండి?
మేము జెలు అది హెజ్జులుసను 3 రకాలుగా నాటాం సార్.
హెజ్జులు సార్,
3 రకాల గడ్డి నాటాము, 3 మిక్స్ చేసి కొడతాం.
2 గడ్డి జాతివి, ఒకటి పప్పు జాతిది.
ఒక పప్పు జాతి,
సో మీరు ఇందాక మాట్లాడుతూ అన్నారు హెజ్జులూస్ని బాగా తింటున్నా అనేసి స్టార్టింగ్లో మేము ఎక్కువ వేసేసాం అనేది.
కొంచెం దెబ్బతిన్నాం సార్. 1, 2 చనిపోయినాయి.
ఏమైంది గురుగారు?
అరగలేదు ఒకటి, అరక్క బాగా కడుపు ఉబ్బరం వచ్చి వేసినారు, ఉబ్బరం వచ్చింది, కొంచెం ఇబ్బంది ఉన్నాయి.
అంటే బాగా తింటున్నాయనేసి వేసేసారు అది. సో మీ అందరికీ కూడా సబ్స్క్రైబర్స్ అందరికీ మనం చెప్పేది ఏంటంటే, ఈ గడ్డి జాతివి పప్పు జాతివి మిక్సెడ్ రేషియోలో ఇవ్వాలా.
అవును
ఈ హెడ్జ్లూషన్ అనేది పూర్తిగా ఇచ్చినా లేదా 50% ఇచ్చినా అదే దానికి విషం మాదిరిగా మారిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
అవును అవును సార్, 20% ఇవ్వాలి సార్ మెయిన్గా అంతే.
సో 1 కేజీ గడ్డి మీరు ఇస్తున్నారంటే గడ్డి దాంట్లో 250 గ్రాములు మాత్రమే హెడ్జ్లూషన్ ఇవ్వాలి, అప్పుడు మాత్రమే అది బాగుంటుంది, తింటాయి.
జుజ్జులు అవును అవును సార్. అవి బాగా తింటాయి కూడా, తింటాయి, బాగా తింటాయి, బాగా నిలబెట్టవు, తినేస్తాయి.
సో
నైట్ పడుకునేటప్పుడు వాళ్ళ ఫీడ్ ఇస్తాం. ఫీడ్ ఒకదానికి ఒక 1/4 కిలో లెక్క ఫీడ్ ఇస్తాం సాయంత్రం, నైట్ 10 o'clock.
సాయంత్రం వచ్చేటప్పుడు దాంట్లో ఏమి ఇస్తున్నారండి ఫీడ్ రూపంలో?
ఫీడ్ మామూలుగా ఈ పొట్టు అన్ని సన్న హెరిటేజ్ ఉంది, హెరిటేజ్ వస్తుంది, హెరిటేజ్ ఫీడ్ ఇస్తాం.
అవును, ఆవులు రెండు కలిపేస్తారు.
ఆ ఫీడ్ కలుపు కాస్తుంది.
సో గురుగారు, ఇది మన మొదటి బ్యాచ్ కదా, ఎన్ని తెచ్చున్నారండి ఇప్పుడు మనం?
మనం 72 తెచ్చినాం సార్.
72 తెచ్చారు
2 దెబ్బతిన్నాయి, మిగతా 60, 60, 69 అట్లా ఉన్నాయి అజ్జులుసిన వల్ల.
ఆ హెజ్లోషన్ వల్ల. సో పిల్లలు అయితే బాగున్నాయి, నేను చూశాను అవి.
బాగున్నాయి. అదే
సో మీరు కొనేటప్పుడు ఎంత బరువు ఉండినాయి గురుగారు?
ఇప్పుడు 15 నుండి 12, 13 కిలోలు అటు ఉండింది లెక్క. 15 మినిమం ఉంటుంది యావరేజ్ 15.
15 కేజీల లోపల ఉంటుంది. ఇప్పుడు 4 నెలలు అయిపోయింది పీరియడ్,
ఈ 23కి 4 నెలలు అయిపోయింది, 5th starting అయిపోయింది.
4 నెలలు అయిపోయింది. ఇప్పుడు ఎంత ఉన్నాయండి బరువు అవి?
ఇప్పుడు 35 వరకు మ్యాక్సిమం 35 to 32 35 ఉన్నాయి.
35 కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉన్నాయి.
ఉన్నాయి.
సో మీరు చెప్పే లెక్క ప్రకారం 4.5 కేజీ నెల్లూరు జుడిపి ఏదైతే గ్రోత్ ఉందో అది ఖచ్చితంగా వచ్చేసినట్టుగా కనిపిస్తుంది మీకు.
అవును అవును సార్, అవును సార్, ప్రాబ్లం లేదు.
సో మీకైతే ఇక్కడ మార్కెట్ ఇబ్బంది లేదేమో అనేసి నేను అనుకుంటున్నాను, ఎందుకంటే ఈ చిత్తూరు
ఇంతవరకు దానికి ఒక టాలీ గల సార్, దొరుకుతాయి.
జరిగిపోతుంది మీకేంటంటే ఈ చిత్తూరు డిస్టిక్లో.
అవునవును అవును.
నెక్స్ట్ మీ వస్తువు కూడా చాలా బాగుంది. నేను వీలైతే సాయంత్రం ఆ వీడియో దీంట్లో ఎడిట్ చేయడానికి ట్రై చేస్తాను. పొట్టెలు కూడా చాలా బాగున్నాయి.
అదే
సో గురుగారు, ఈ 4 నెలల పీరియడ్లో మీరు వ్యాక్సిన్లు అనేసి డివార్మింగ్లు అనేసి ఫస్ట్ బ్యాచ్ కదా, నెలకు ఒకసారి చేస్తున్నారా?
ఎవ్రీ మంత్ డిమార్క్ చేస్తున్నాం సార్. ఎవ్రీ మంత్ నెలకు ఒకసారి చేస్తున్నాము. ఒక 4 days జీవామృతం ఇస్తున్నాము.
మధ్యలో వేస్తున్నారు.
జీవామృతం వల్ల బాగా తింటున్నాయి.
సో జీవామృతం గురించే మాట్లాడదాం మనం, దాని గురించే.
అదే
సరే, జీవామృతం అనేది చాలా బాగా పేరు వినిపిస్తా ఉంది ఈ మధ్యకాలంలో. అంటే ఈ లివర్ టానిక్లు ఇవి వదిలేసి ఓన్లీ జీవామృతం మీదే ఫోకస్ చేస్తున్నారు.
అదే అవును
సో దాంట్లో చాలా ఉపయోగాలు ఉన్నాయనేసి మనకు చెప్తా ఉండేది. అంటే నేను కూడా ఒక రకంగా నమ్ముతాను, ఎందుకంటే దాంట్లో ఉండే ప్రతి ఒక్క వస్తువు రోజు మనం నిత్యావసరాల్లో చూసే వస్తే ఉంటుంది.
అవును
చాలా వరకు అలాంటివి ఉన్నాయి. సో అది యూస్ చేయడం వల్ల ఆకలి పెరగడం కానివ్వండి, డైజెషన్ అవ్వడం కానివ్వండి, లేదా ఇంకొకటి హీట్కి వచ్చే గొర్రెలు ఉంటే అలాగా చాలా రకాలుగా చాలామంది సజెస్ట్ చేస్తున్నారు వాటిని.
అవును, ఎక్కువ gaddi తింటాయి. అవును
సో దీనివల్లే మీకు బరువు పెరుగుతుంది అనేసి ఏమైనా డిఫరెంట్ అనిపిస్తుందండి?
ఒక రకంగా అనుకోవచ్చు సార్, ఎందుకంటే ఫీడ్ బాగా తింటున్నాయి. ఇప్పుడు జీవామృతం నెల అయింది, ఇప్పుడు రేపు తెప్పిస్తాను, రేపు వస్తుంది. ఇప్పుడు నిలిపాయి, ఈ మాదిరి ఉండదు ఇప్పుడు.
ఉండదు.
ఈ మాదిరి ఉండదు, ఇప్పుడు ఉందంటే సరిగ్గా తినలేదని అర్థం.
అచ్చా అచ్చా. జీవామృతం వేసినప్పుడు నార్మల్గా తినేదానికంటే కూడా ఎక్కువ తింటా ఉన్నాయి.
బాగా తింటాయి, బాగా ఎక్కువ తింటే అసలు క్లీన్గా ఉంటుంది షెడ్. <laughs> నేను అది చూస్తా అప్పుడప్పుడు ఇవి వచ్చి
సో ఈ జీవామృతం ఎలా ఇస్తున్నారండి? అంటే నెలకి ఎన్నిసార్లు ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారండి?
డైరెక్ట్గా ఇంజక్షన్ ఫీడింగ్ 10 ml ఇస్తున్నాం ఒకదానికి 10 ml
ఒక్కొక్క దానికి 10 ml ఇస్తున్నారు. అంటే నెలకి ఎన్నిసార్లు ఇస్తున్నారు ఇది?
నెలకు 4 రోజులు కంటిన్యూగా 4 days 5 litres తెస్తాము.
4 రోజులు. అది 1 2 3 4 రోజులు.
బై బై కొరియర్ వస్తుంది. 5 days కంటిన్యూగా ఇస్తాం,
సో కొరియర్ అంటే గుర్తుకొచ్చింది. ఇది జీవామృతం అనేది ఎక్కడంటే అక్కడ బయట దొరకటం లేదు.
దొరకదు.
సో కాంటాక్ట్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి కాల్ చేసి అమౌంట్ వేస్తే ఎన్ని రోజులకు వస్తుందండి ఇది?
అవును, హైదరాబాద్ అని తెప్పిస్తారు. ఈరోజు వేస్తే రేపు వచ్చేస్తుంది సార్, రేపు సాయంకాలం, రేపు వేస్తే రేపు రాత్రికి వచ్చేస్తుంది.
ఈరోజు మనం డబ్బులు వేసామంటే రేపటికి వచ్చేస్తుంది.
మనం ఈరోజు మార్నింగ్ 10 గంటలకు ఫోన్ చేసి రేపు రాత్రికి పోయి దిగేస్తుంది బస్.
సో ఈ జీవామృతం గురించి నేను కూడా ఒక్క నిమిషం ముందుకు వచ్చి మాట్లాడతాను. సో మీ వర్షన్లో మీరు చెప్పే లెక్క ప్రకారం ఈ జీవామృతం అనేది వేసినప్పుడు బాగా తింటున్నాయి.
అవును,
ఇది అయిపోయినాక ఒక రోజు గ్యాప్ వచ్చినప్పుడు కొద్దిగా మేత మిగులుస్తున్నాయి అనేది నేను దీన్ని కూడా ఒకసారి నేను దగ్గర నుంచి చూపిస్తానండి.
తగ్గుతాయి
సో ఈ డాక్టర్ జీవామృత అనేది మీరు రెగ్యులర్ గా యూస్ చేయవచ్చండి. అంటే నెలకి 4 రోజులు 5 రోజులు యూస్ చేయవచ్చు ఇది.
అవును sir.
So 10 ml body live weight ని బట్టి 10 ml. So ఇక్కడ మీరు స్క్రీన్ మీద కూడా నేను వీడియో పెడతాను నేను మీకు. ఇక్కడ మీరు చూసారంటే రోజు తెల్లారితే మనం ఇంట్లో చూసేది మన ఇంట్లో ఆడవాళ్ళ కిచెన్ లో ఎప్పుడు ఉంటాయి. సో అలాంటి వస్తువులన్నీ దీంట్లో ఉన్నాయి.
మిక్సింగ్
దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది, ఎటువంటి ఇబ్బంది అనేది లేదు.
లేదు,
సో అన్నగారు గురుగారు మనకు చెప్పారు కదా ఇప్పుడు నాయుడు గారు. సో ఇవి పెట్టడం వల్ల ఏంటంటే ఫీడ్ తీసుకోవడం అనేది చాలా ఎక్కువ తీసుకుంటుంది. అంటే అది తినేదానికంటే ఎక్కువ తినడం వల్ల ఏంటంటే ఆటోమేటిక్గా బరువు పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది.
డైజెషన్ ఎక్కువ అవుతుంది. డైజెషన్ అవును.
ఈ డాక్టర్ జీవామృత అనేది మీకు బయట దొరకదు, ఇది హైదరాబాద్లోనే ఉంటుంది ఇది. సో నెంబర్స్ నేను వీలైతే డిస్క్రిప్షన్లో పెడతాను, వాళ్ళకి మీరు కాల్ చేయవచ్చు. సో 1500 ఇది
ట్రాన్స్పోర్ట్ 200, మొత్తం 1700 పోతుంది.
ట్రాన్స్పోర్ట్ 200, 1700కి మీ ఆర్టీసీ బస్ స్టాండ్కు మీ పక్కన ఏదైతే ఉందో అక్కడ పంపించేస్తారు, అక్కడికి వెళ్ళి మీరు తెచ్చుకోవాలా. ఈ జీవామృత అనేది గొర్రెలకు కూడా చాలా బాగా యూస్ అవుతుందండి. గొర్రెలకు, ఇది పొట్టేలు పిల్లలకు చాలా బాగా యూస్ అవుతుంది. గొర్రెలకు వచ్చేటప్పుడు ఏంటంటే కరెక్ట్గా హీట్కి రావడం, టయానికి హీట్కి రావడం, అది హీట్కి వచ్చినప్పుడే ఫామ్ కానీ రైతు కానీ సక్సెస్గా ఉంటారు. సో అలాంటి వాటికి ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా ఈ జీవామృతం గురించి పేరు వినిపిస్తుంది అనమాట. చెప్తారు కదా, ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ చేశారో అక్కడికి వచ్చి మళ్ళీ ఆగుతారు అనేసి.
అవును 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 సార్.
అలాగా ఇది పూర్తిగా ఆర్గానిక్ కాబట్టి సో దీంట్లో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు అన్నది ఏదైతే నమ్ముతున్నారో ఆ నమ్మడం వల్ల ఏంటంటే మళ్ళీ తిరిగి తిరిగి ఇక్కడికే వచ్చి ఆగుతున్నారు అన్నమాట. ఇప్పుడు ఈ జీవామృత అనేది చాలా ఎక్కువగా యూస్ చేస్తున్నారు, చాలా బాగా రిజల్ట్స్ అనేవి ఉంది. మీరు కూడా వాడచ్చు. మనం కూడా చాలా ఫార్మ్స్ లో చూస్తున్నాం ఇది. ఇక్కడ ఈ రోజు కూడా మనకి ఇక్కడ కూడా కనిపిస్తుంది. సో జీవామృతం అనేది మనకు చాలా బాగా యూస్ అవుతుంది, ప్రతి ఒక్కరు ఫార్మ్స్ లో యూస్ చేస్తున్నారు. అంటే ఖర్చు కూడా కొద్దిగా తక్కువగానే ఉంది, అంటే సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి ఏది లేదు కాబట్టి చాలా బాగానే యూస్ అవుతా ఉంది ఇది.
లేవు నిల్లు.
సో వాడచ్చు మీరు అందరూ కూడా. మీరు ఆర్డర్ పెట్టినా ఒక రోజుకి వచ్చేస్తుంది అనేసి చెప్పినారు. మిగతా విషయాలు మాట్లాడదాం గురుగారు. సో గురుగారు మీరైతే హ్యాపీగా, సో ప్రస్తుతానికైతే మీరు ఏదైతే అనుకున్నారో పిల్ల కొనడం కానీ షెడ్ కట్టడం కానివ్వండి, అన్ని దేవుడి దయ కరెక్ట్గా వెళుతున్నాయి.
అవును అవునవును.
సో ఇంక ఫైనల్గా ఇప్పుడు మార్కెట్కే ఉంది. మార్కెట్ గురించి ఏమైనా ఆలోచించున్నారా లేదా? ఇంకా
ఇంకా లేదన్నా, ఏదైనా మీతోనే మాట్లాడదామని ఎప్పుడన్నా. ఇంకా ఆలోచించలేదు.
ఆలోచించలేదు.
కానీ అడుగుతున్నారు 10, 20 కావాలంటారు.
సో ఇక్కడ
ఒకసారి ఒక 40 లేపుదాము, ఒకసారిగా అమౌంట్ వస్తే ఒకసారి తీయాలి.
తీయాలనేది ఆలోచన. సో మీ అంచనా ప్రకారం ఎలా ఉందండి? అంటే ఒకేసారి 70, 80 వెళ్ళిపోతాయనేసి అనిపిస్తుందా ఈ ఫీల్డ్లో?
లేదు, అట్ట పోదనిపిస్తుంది. ఏదో 20, 30 ఒకసారి అలా తీస్తారు ఎవరన్నా.
20, 30 తీసే వాళ్ళే ఎక్కువ కనిపిస్తున్నారు.
అవును అవును.
మనకు ఇక్కడ ఈ తిరుపతి, చిత్తూరు ఏరియాస్లో వచ్చేటప్పటికి రేట్ బాగానే ఉంది. సో ఇక్కడ మీట్ ధర ఎంత ఉందండి? మాంసం ధర 900.
ఇక్కడ 900, 900.
సో 900 అంటే దానికి తగ్గట్టుగా ఇవ్వాలా మీరు?
ఇక్కడ 425, 450 వరకు పోతుంది Live weight.
Live weight. So మొత్తం బ్యాచ్ మీద వెళ్ళినప్పుడు ఒక రకంగా చూసి ఇవ్వాలా.
10 రూపాయలు తగ్గించి ఇచ్చేయాలి
సో మార్కెట్ మెయిన్ టాస్క్ వచ్చేసి ఇప్పుడు మార్కెట్ అవుతుంది, అది కూడా చూద్దాం మనం ఎలా ఉంటుంది అనేది.
మార్కెట్.
సో ఇందాక మీరు కాంట్రాక్టర్ని మనం మీ ప్రొఫెషనల్ వచ్చేసి కాంట్రాక్ట్ అన్నారు, కాంట్రాక్ట్ ఫీల్డ్లోనే ఉన్నారు.
మా గ్రాండ్ ఫాదర్ అంటే మేము కాంట్రాక్టర్లో ఉన్నాం, ఫీల్డ్లోనే ఉన్నాం.
ఈ షెడ్ కన్స్ట్రక్షన్ గురించి కూడా మనం మాట్లాడుకున్నాం. అది ప్రత్యేకంగా ఒక వీడియో పెడతానండి. అంటే దీంట్లోనే పెడితే బాగుంటుందో బాగుంటుందో, ఎందుకంటే నేను ప్రతి ఒక్కటి దగ్గర నుంచి గురువు గారిని నిలబెట్టి ఇది ఎందుకు ఇలా చేశారు, అది ఎందుకు ఇలా చేశారు అనేసి అడగాలనుకుంటున్నాను. అందుకనేసి సెకండ్ వీడియో కింద పెట్టడానికి ట్రై చేస్తాను. ఒకే ఒక క్వశ్చన్ అడిగేసి వీడియో ఎండ్ చేస్తాను. గురుగారు మీకు చెప్పాలనిపిస్తే ఈ మాటకి ఆన్సర్ చెప్పండి, లేదంటే సైలెంట్ లైట్ తీసుకుందాం. సో 70 పొట్టేళ్ళు మనం కొన్నాం, ఒక 42 4,50,000 దాకా ఖర్చు వచ్చి ఉంటుంది. ఈ 4 నెలలకి ఒక 50,000 కానీ లక్ష కానీ వస్తుందా ఖర్చు? 4 నెలలకి
ఈజీగా మనకు మనుషులే లేబర్ ఉండదు కదా, లేబర్ ఉండగా నీ ఉంది 2 లక్షలు వస్తుంది ఈజీగా ఖర్చు.
2 లక్షలు వస్తుంది. సో 6.5 లక్షల దాకా పెట్టుబడి అయిపోయింది. ఇప్పుడుండే 70 జీవాలు ఎంత కమ్మాలండి మీ అంచనా ప్రకారం? మీరు ఒకవేళ అమ్మితే
అమ్మితే మనకు ఒక 9 లక్షల వరకు పోవచ్చు నాకు ఐడియా
9 లక్షలు అంటే 2 నెలలకు వచ్చేసి ఒక 4 నెలలకు వచ్చేసి ఒక 2 లక్షలు మాత్రమే దీంట్లో ఆదాయం కనిపిస్తుంది అనేది మీ అంచనా.
మిగులుతుంది. అది స్టార్టింగ్ కాబట్టి ఇంకా ఎండింగ్ ఎక్కువ పెడితే కొంచెం లార్జ్ స్కేల్ పెట్టాలి, పెడితే మనకు వర్కౌట్ అవుతుంది.
నంబర్స్ ఎక్కువ పెడితే వర్కౌట్ అవుతుంది,
మనకి ట్రయల్ ఏరియా ఇప్పుడు ట్రయల్ చేసాం దీని మీద, నెక్స్ట్ లార్జ్ స్కేల్ పెడతాం.
పెట్టాలి.
అదే
అలాగే ఇక్కడ మీరు 70, 80 కొనేవాళ్ళు కనిపించటం లేదు, ಅಲ್ಲಿ 40, 20 అడుగుతున్నారు అనేసి కూడా ఒక మాట యూజ్ చేశారు.
అదే అవును అవును.
వాళ్ళ ఎక్కువ పెట్టినప్పుడు అది కూడా కష్టం అవుతుందేమో.
అంటే మనం పెట్టేది కొద్ది కొద్దిగా తెద్దాం అనుకోండి. ఇప్పుడు లిమిట్గా ఒక 30, 36 తెచ్చుకుంటే ఒక సైజుగా 30, 30 ఒకసారి అక్కడ ఒక 4 బ్యాచ్ 5 బ్యాచ్ తెచ్చుకోవాలి. ఎక్కువసారి తేకండి, మొన్న 70 తెచ్చాం, అట్లా 35, 35 ఒక 4 బ్యాచ్లు తెచ్చుకుంటే ఒక రూమ్కి ఒక ఈజీగా ఒక 25 పడతాయి, అట్ట 25, 30 వరకు పడతాయి కెపాసిటీ, అటు పెంచుకుంటూ పోతుంది.
సో ఎవరైనా మిమ్మల్ని అడుగుతున్నాను ఒక చిన్న మాట
అవునా
గురుగారు, ఇంకొక చిన్న మాట ఇంకా.
అన్నా? అన్న చెప్పండి అన్న.
సో మీరు 300 ఫామ్ వేస్తున్నారు, 70 పొట్టెలు పెట్టున్నారు. మనలాంటి వాళ్ళు ఎవరైనా యంగ్స్టర్స్ పిల్లలు వచ్చేసి మనం ఈ జాబులు వదిలేసి, లేదా నాకు ఇక్కడ స్ట్రెస్ ఎక్కువ ఉంది నేను పని చేయలేకున్నాను, లేదా నా దగ్గర ఇదే ఉంది అంటే చాలా డెప్త్ క్వశ్చన్ అన్నమాట ఇది. ఇది ఊరికనే సోది కాదు. నా దగ్గర ఉండే నగలు గిరువ కుదువ పెట్టే, సో నేను పొట్టేళ్ల పెంపకం చేయాలనేసి చాలా మంది నన్ను అడుగుతూ ఉంటారు.
అవునన్న, అవునన్న, మంచిది.
సో అలాగా ఎవరైనా కష్టపడి పని చేయాలనేసి దీంట్లోకి వస్తే ఒక రూపాయి మిగిలే అవకాశం ఉంది అనేసి మీకు కనిపిస్తుందా?
100% అన్న, 100% జీవన 10 మందికి మనం ఉద్యోగం ఇచ్చింటూ ఉంటుంది.
100.
ఇప్పుడు నలుగురు పని చేస్తున్నారు, వాళ్ళ జీతం ఇస్తున్నాము, మనకు వస్తుంది 2 సెకండరీ. కానీ దీని మీద ఒక వేరియేషన్ ఎక్కువ వేరే డిస్టర్బ్ కాకుండా అక్కడ తిరగకుండా అప్పుడప్పుడు చూసుకుంటూ ఒక టైమింగ్ మనం ఒక 1 hour 2 hours spend చేసినా ఆ కాన్సన్ట్రేషన్ ఏం చేస్తున్నారు, ఎట్లున్నది, నీట్గా ఉందా లేదా, gaddi ఉందా లేదా చూసుకుంటూ పోతూ ఉంటే ఎవరైనా ఒక ఉద్యోగస్తుని ఈజీగా సంపాదించవచ్చు. బయట పోయి ఎక్కడ దేశాలు తిరిగే వాళ్ళు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు, సంపాదించవచ్చు ఈజీగా.
దీంట్లోనే రూపాయి సంపాదించే అవకాశాలు ఉన్నాయంటున్నారు. సంతోషం గురుగారు, మీదైతే ఇప్పుడు దాకా అన్నీ బాగున్నాయి, అలాగే ఉండాలా ముందుకు కూడా అనేసి అనుకుంటున్నాను. అలాగే ఈ 300 ఫుల్గా నిండి
నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి మీకు 300 చూపిస్తానన్న.
తప్పకుండా నేను అదే దేవుడిని కోరుతున్నాను, మీరు ఈ 300 పెట్టాలా
నేను ఫస్ట్ పార్ట్ టైం ఏమో చేస్తున్నాను, ఫుల్ టైం చేస్తున్నాను. ఇంకా ఫుల్ టైం చేస్తే నాకు ఇంకా 10 రూపాయలకు రాబడి వస్తుంది, నష్టమే ఉండదు.
తప్పకుండా.
కానీ చూసుకున్న మనకి ఏమొస్తుంది, ఏ పోయే టైంలో ఉన్నా చూసుకుంటేనే మేము.
ప్రతిరోజు మనం వాటిని గమనిస్తేనే పని జరుగుతుంది, లేదంటే జరగదు.
అవును అవును
సో చాలా సంతోషం గురుగారు.
ఇంకా నేను సీసీ కెమెరా పెట్టాలా, పెట్టి చూపిస్తాను, ఒకటి చూసి.
తప్పకుండా గురుగారు, కలుద్దాం ఖచ్చితంగా
నెక్స్ట్ టైం ఈ టైం మీరు రావాలి ఒకసారి, మా ఫామ్ విజిట్ చేయాలా, ఒక రోజు ఉండాలి మీరు. <laughs> సరే సరే సార్, సరే.
ఖచ్చితంగా గురుగారు, ఉంటాను. సంతోషం.